J N P T V, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి టీవీ.
సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలంలో కోటపహాడ్ గ్రామంలో గ్రామ చివారులో ఉన్న డంపింగ్ యార్డ్ వద్ద తాడి చెట్టుపై పిడుగుపడి మంటలు చెలరేగుతున్నాయో మనం చూడొచ్చు. ఇక్కడ ఉరుములు మెరుపులతో భయంకరమైన శబ్దంతో ఈ పిడుగు పడడం జరిగింది. గ్రామంలో ఎలాంటి అవాంతరాలు జరగకుండా ఉన్నందుకు జనం ఊపిరి పీల్చుకున్నారు. పిడుగుదాటికి ఆ తాడి చెట్టు ఎలా కాలిపోతుందో మనం ఇక్కడ చూడవలసిన సన్నివేశం చూడండి. మరి ఈ ఇది ఈ తరం పిల్లలకు ఒక విచిత్రమైన సంఘటన.